Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయి సిటీ. ముందు ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. తిరుమలలో మరోసారి భద్రతా వైఫల్యం. సికింద్రాబాద్ పరిధిలో భారీగా హవాలా నగదు లభ్యం. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ లో పాల్గొన్న సీఎం. దత్తాత్రేయ స్వామి వారిని దర్శించుకున్న మంత్రులు. సింహాద్రి అప్పన్నను దర్శించుకున్న గౌతమ్ గంభీర్. నా పేరెంట్ టీచర్స్ మీటింగ్ కు ఎప్పుడూ సీఎం చంద్రబాబు రాలేదు. హైదరాబాద్ లో బాలుడిపై వీధి కుక్క దాడి. భారత్ రష్యా మధ్య కీలక ఒప్పందాలు. ఇక డీటెయిల్స్ చూస్తే తిరుమలలో మరోసారి భద్రతా వైఫల్యం. శిలాతోరణం వద్ద డ్రోన్ ఎగరవేసిన ఓ భక్తుడు. తిరుమల భద్రతా దృష్ట్యా డ్రోన్ కెమెరాలను నిషేధించిన టిటిడి. శిలాతోరణం ప్రాంతంలో యథేచ్ఛగా డ్రోన్ ఎగరవేస్తున్నా గుర్తించని భద్రతా సిబ్బంది.
లేదు కదా డ్రోను ఇచ్చినది. మళ్ళీ ఎందుకు చెప్తాను చెప్పండి మీరు.
సికింద్రాబాద్ పరిధిలో భారీగా హవాలా నగదు లభ్యం. కారులో డబ్బులు తరలిస్తున్న ముఠాను పట్టుకున్న బోయిన్పల్లి పోలీసులు. కారును 15 కిలోమీటర్లు చేజ్ చేసి పట్టుకున్న పోలీసులు. కార్ డిక్కీ, టైర్లు, బ్యానెట్, సీట్లలో కనిపించకుండా డబ్బు కట్టలు దాచిన ముఠా. కారును మొత్తం ఓపెన్ చేయించి 4 కోట్ల రూపాయల డబ్బును స్వాధీనం చేసుకున్న పోలీసులు. మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ లో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్. బామినీలోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో ముచ్చటించిన సీఎం. విద్యార్థులకు ఇచ్చిన లెర్నింగ్ టూల్స్ ను పరిశీలించిన సీఎం. లెర్నింగ్ టూల్స్ ద్వారా విద్యార్థుల సామర్థ్యాలను స్వయంగా పరీక్షించిన ముఖ్యమంత్రి. ఎలా నేర్చుకోవాలో వారికి వివరించిన ముఖ్యమంత్రి. దత్తాత్రేయ స్వామివారిని దర్శించుకున్న మంత్రులు. రాజన్న సిరిసిల్ల జిల్లా వరదవల్లిలోని దత్తాత్రేయ స్వామిని మంత్రి పొన్నం ప్రభాకర్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మిడ్ మానేరులో స్పీడ్ బోట్ లో ప్రయాణించారు. దత్తాత్రేయ స్వామి జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థించారు. ఆలయం చుట్టూ నీరు రావడంతో భక్తులకు శాశ్వతంగా బోటు ఏర్పాటు చేసే ఫైల్ పెండింగ్ లో ఉందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో అభివృద్ధిని గ్రామాలకు తీసుకువెళ్తామన్నారు.
ఓం జటాధరం పాండురంగం.
ఓం దేవదత్తాయ నమః, ఓం బ్రహ్మదత్తాయ నమః, ఓం విష్ణుదత్తాయ నమః, ఓం శివదత్తాయ నమః నమః, ఓం సిద్ధాయ నమః, ఓం సిద్ధమంగళాయ నమః, ఓం సిద్ధపదయ నమః, ఓం సిద్ధసేవితాయ నమః, ఓం గురవే నమః, ఓం వరిష్ఠాయ నమః, ఓం యోగాదేశాయ నమః, ఓం యోగపారాయణాయ నమః, ఓం.
సింహాద్రి అప్పన్నను దర్శించుకున్న గౌతమ్ గంభీర్. సింహాద్రి అప్పన్నను team India head coach Gautam Gambhir దర్శించుకున్నారు. అంతకుముందు ఆలయ అధికారులు ఆయనకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. గంభీర్ కప్పస్తంభాన్ని ఆలింగనం చేసుకుని స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం అర్చకులు ఆయనకు వేదాశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలు అందజేశారు. రేపు విశాఖలో భారత్ దక్షిణాఫ్రికా మధ్య మూడో వన్డే మ్యాచ్ జరగనుంది. నా పేరెంట్ టీచర్స్ మీటింగ్ కు ఎప్పుడు సీఎం చంద్రబాబు రాలేదు. కానీ మీ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కు మాత్రం సీఎం చంద్రబాబు హాజరయ్యారు. ఎంత పని ఒత్తిడి ఉన్నా దేవాంశ్ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కి నేను వెళ్తాను, మంత్రి నారా లోకేష్.
పేరెంట్ టీచర్ మీటింగ్ అనగా నాకు బాగా భయం వేసేది చిన్నప్పుడు. ఎందుకంటే మాదొక అల్లరి బ్యాచ్. మా క్లాస్ టీచర్ నా పైన ఎప్పుడూ కంప్లైంట్ చేసేది మా తల్లికి. నా పేరెంట్ టీచర్ మీటింగ్కి ఏనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు రాలేదు. అలాంటిది మీ పేరెంట్ టీచర్ మీటింగ్కి గౌరవ ముఖ్యమంత్రి గారు హాజరయ్యారు. ఎంత పని ఒత్తిడి ఉన్నా నా దేవాంశ్ పేరెంట్ టీచర్ మీటింగ్ నేను తప్పనిసరిగా వెళ్తా. అన్ని పనులు మానుకుని వెళ్తాను. ఎందుకంటే పిల్లల్ని పైకి తీసుకురావాలని బాధ్యత కేవలం ప్రభుత్వందే కాదు, ఇక్కడున్న తల్లిదండ్రుల పైన కూడా బాధ్యత ఉంది. అందరం కలిసికట్టుగా మాణిక్యాల్ని తయారు చేయాలి.
హైదరాబాద్ లో బాలుడిపై కుక్క దాడి. యూసఫ్ గూడలో శ్రీ లక్ష్మీనరసింహానగర్ లో ఆడుకుంటున్న బాలుడిపై వీధి కుక్కలు దాడి చేశాయి. గాయపడిన బాలుడిని కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. నగరంలో వరుస దాడులు జరుగుతున్నా ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భారత్ రష్యా మధ్య కీలక ఒప్పందాలు. ప్రధాని మోడీ రష్యా అధ్యక్షుడు పుతిన్ సమక్షంలో వివిధ రంగాల్లో పరస్పర సహకారానికి ఒప్పందాలపై సంతకాలు. ఆహార భద్రత, ఆరోగ్య రంగం, లేబర్ మైగ్రేషన్, మొబిలిటీ, పోర్టులు, నౌకాయానంపై ఒప్పందాలు. చూశారు కదా, ఇవి వాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించే కొంతరాయం.